అన్నమయ్య జిల్లాలో టీడీపీ గూండాలు బరితెగించారు. రాయచోటి మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ విజయభాస్కర్పై మంత్రి రాంప్రసాద్ అనుచరులు దాడికి తెగబడ్డారు. టీడీపీ గూండాలు ఇనుప రాడ్లతో దాడి చేయడంతో విజయభాస్కర్కు తీవ్ర గాయాలయ్యాయి. తలకు, చేయికి బలమైన గాయాలు, తీవ్ర రక్తస్రావంతో కుప్పకూలిన విజయభాస్కర్ను కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. అన్నమయ్య జిల్లాతో పాటు మాజీ సీఎం వైఎస్ జగన్పై మంత్రి రాంప్రసాద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ మీడియా నోటు విడుదల చేశారు విజయభాస్కర్. దీన్ని జీర్ణించుకోలేని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అనుచరులు మూకమ్ముడిగా విజయభాస్కర్పై దాడికి దిగారు.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడతారు. అడుక్కుంటే కాళ్ళు పట్టుకుంటే కూడా వదలలే. కొట్టింది కొట్టింది కొట్టి కొట్టి మళ్ళీ ఫోటోలు తీసుకొని పోతాను. తలకాయ పగిలిపోయిన తర్వాత పడిపోయినా నేను చూడలేక పడిపోతే ఫోటోలు తీసుకొని పోతాను. ట్యూబ్ లైట్లతో కూడా కొట్టారు నన్ను. ప్రెస్ మీట్ పెట్టారని చెప్పేసి రాంప్రసాద్ రెడ్డి మీద, రాంప్రసాద్ రెడ్డి మనుషులు వచ్చి వాళ్ళే కొట్టారు. ఈరోజు జ జిల్లా ఇడిపి ప్రెస్ మీట్ పెట్టారు. జ- జగన్ సార్ మీద ఎమ్మెల్యే కూడా కాదు ఇట్లా అట్లా అంటే దాని మీద ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టారని నేను మా మీద ప్రెస్ మీట్ పెట్టారు తొట్టాల అని చెప్పేసి ఈ ముందు ఇంట్లో దూరి నన్ను నా మీద దాడి చేసి నన్ను చంపాలని చ- పడిపోయిన తర్వాత వదిలేసిపోయినారు, చచ్చిపోయినాను అనుకోని.
ఆ విషయం నాకు తెలీదు. ఆయన బయట ఉన్నాడు, వచ్చినాడు ఇంటికి. ఆయన వచ్చిన తర్వాత పది నిమిషాల తర్వాత వచ్చినారు. వాకిలి వాళ్ళే గేటు వాళ్ళే తీసినారు. అన్నా అని పిలిచినారు. నీ ఎవరు అని పోతే వాకిలి తీస్తే పలపల కొట్టేసినారు. రాడ్లతో కొడవళ్ళు కొడవళ్ళు ఎత్తుకొచ్చినారు. బా అవి ట్యూబ్ లైట్లు ఎత్తుకొచ్చినారు. నన్ను కూడా కొట్టబోయినారు. నేను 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 దండం పెట్టి వదిలేసింటే అప్పుడు వెళ్ళిపోయినారు వాళ్ళు.
వాళ్ళే గేటు తీసుకున్నారంట. గేటు వాళ్ళే గేటు తీసుకొని, వాళ్ళే ఇంట్లో వాకిలి తీసుకొని, వాళ్ళే వచ్చారు. ట్యూబ్ లైట్లతో రాడ్లు తీసుకొని, కొడవళ్ళు తీసుకొని కొట్టారంట.
వాళ్ళే వచ్చేసినారు ఇంట్లో కూడా. మేము మామూలుగా వేరే మాకు ఇంటికి కారు కూడా పగలగొట్టేసినారు.
కారు కూడా దెబ్బలు కారు కూడా పగల కొట్టేశారంట.